Hello people, ఈరోజు మూరీ మిక్చర్ అదేనండి ముంత మసాలా లేదా భేల్పూరి. మీ ప్రాంతంలో ఏమంటారో తెలియదు కానీ మేమైతే దీన్ని మూరీ మిక్చర్ అని అంటాం. సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దామా? దీనికోసం ముందుగా మనం కొన్ని ఫ్రై చేసి పెట్టుకోవాలి. అవి ఏంటంటే ఫస్ట్ మూరీలు. మూరీలు ఆల్రెడీ క్రిస్పీగా ఉంటాయి. కొంచెం ఫ్రై చేస్తే ఇంకా ఎక్స్ట్రా క్రిస్పీనెస్ అనేది యాడ్ అవుతుంది. సో దానికోసం ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఇలా మనము ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేటప్పుడు కంపల్సరిగా లో ఫ్లేమ్లోనే ఉండాలి. అలాగే మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఈ మూరీలు టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత లో ఫ్లేమ్లో నెక్స్ట్ మనము కార్న్ఫ్లేక్స్ని వేపుకుందాం. ఒక చిన్న కళాయిలో ఆయిల్ పోసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పచ్చివి మనకి కార్న్ఫ్లేక్స్ అనేవి మార్కెట్లో దొరుకుతున్నాయండి. సో వాటిని ఆయిల్లో వేయంగానే చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. ఇంకా మనం వాటిని కలపాల్సిన పని కూడా లేదు. సో ఒక్కసారి అటు ఇటు తిప్పేసి ప్లేట్లోకి తీసేసుకుంటే కార్న్ఫ్లేక్స్ రెడీ. నెక్స్ట్ పలుకుల్ని ఫ్రై చేసుకుందాం. పలుకుల్ని ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం లో ఫ్లేమ్లోని మాత్రమే ఉండాలి. లో ఫ్లేమ్లో మనం పలుకుల్ని వేపితేనే అది లోపల వరకు వెళ్ళి క్రిస్పీనెస్ని యాడ్ చేస్తుంది, లేదంటే పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. సో ఇలా లో ఫ్లేమ్లో వేపిన తర్వాత చూడండి కలర్ మారి పొట్టు సపరేట్ అవుతున్నట్టు అనిపిస్తుంది. ఆ టైంలో పలుకులను కూడా తీసి ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రైయింగ్ పార్ట్ అంతా కూడా అయిపోయిందండి. మనం తీసుకున్నవన్నీ కూడా ఇప్పుడు మిక్స్ చేసేసుకుంటే మూరి మిక్చర్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మూరి మిక్చర్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక పెద్ద బౌల్ని తీసుకోండి. కలపడానికి ఈజీగా ఉండాలి. సో అందులో ఇలా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మురీలు, అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కార్న్ఫ్లేక్స్, చిన్నగా తరిగిన ఆనియన్స్, చిన్నగా తరిగిన టొమాటో, అలాగే సన్నగా తరిగి కడిగి పెట్టుకున్న కొత్తిమీర, ఇవన్నీ వేసిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, రుచికి సరిపడినంత కారం, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పలుకులు, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేయండి. చూడండి నా బౌల్ చిన్నదైపోయింది కదా, అందుకే నాకు కలపడానికి అవ్వలేదు. సో ఇలా నేను ఒక బౌల్లో తీసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకున్నాను. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మురీలకి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. ఇప్పుడు లాస్ట్లో ఒక నిమ్మకాయని తీసుకొని దాని సీడ్స్ అన్ని తీసేసి ఇలా మనం స్క్వీజ్ చేసుకొని బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కూడా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేస్తే మురీలకి ఉప్పు కారం పులుపు అన్నీ పట్టి సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఈ మూరీ మిక్చర్ అనేది ఈవినింగ్ స్నాక్స్ కింద చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా సర్వింగ్ ప్లేట్లోకి కొంత మూరీ మిక్చర్ని వేసుకొని పైన ఆల్రెడీ ఫ్రై చేసుకున్న కార్న్ఫ్లేక్స్, కొత్తిమీర, ఒక రెండు పలుకులు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. Thank you.